Hi hello, welcome to GRTV. Temple సిటీలో విగ్రహం వివాదం, ఏకంగా మాజీ చైర్మన్ కు నోటీసులు ఇచ్చిన పోలీసులు. తిరుపతిలోని అలిపిరి సమీపంలో విగ్రహం నిర్లక్ష్యానికి గురైందంటూ తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు కారణంగా ఆయనపై కేసు నమోదైంది. ఈ నేపథ్యంలో తిరుపతి డిఎస్పీ కార్యాలయంలో విచారణకు హాజరు కావాలంటూ కరుణాకర్ రెడ్డికి అలిపిరి పోలీసులు 41A section కింద నోటీసులు జారీ చేశారు. సెప్టెంబర్ 23వ తేదీన విచారణకు వస్తానని భూమన కరుణాకర్ రెడ్డి పోలీసులకు చెప్పారు. ఇక విగ్రహం వివాదంపై స్పందిస్తూ తాను ఎలాంటి వివాదాన్ని సృష్టించలేదని, కేవలం విగ్రహాన్ని నిర్లక్ష్యంగా పడేయడంపై మాత్రమే ప్రశ్నించానని అన్నారు. తనపై ఇంకో 100 కేసులు పెట్టినా వెనక్కి తగ్గేది లేదని స్పష్టం చేశారు. టీటీడీ పాలక మండలి తప్పులు చేస్తున్నంత కాలం తాను ప్రశ్నిస్తూనే ఉంటానని అన్నారు. టీటీడీ బోర్డు సభ్యులు ఆ విగ్రహాన్ని శని విగ్రహం అని చెబుతున్నారని, శని భగవానుడిని దెయ్యంలా చూస్తున్నారా ఆయన ప్రశ్నించారు. అలిపిరి వద్ద రోడ్డు పక్కన పడి ఉన్న విగ్రహంపై సందిగ్ధత నెలకొంది. ఏ దేవతామూర్తిదో తెలియని పరిస్థితి నెలకొంది. మహావిష్ణువు విగ్రహమని వైసీపీ, కాదు కాదు శనేశ్వరుడి విగ్రహం అంటూ టీటీడీ పాలక మండలి చేస్తున్న వాదనతో విగ్రహానికి రాజకీయ గ్రహణం పట్టింది. మరోవైపు టీటీడీ ప్రతిష్టతను దిగజార్చితే కొరడ జులిపిస్తామంటున్న టీటీడీ ఫిర్యాదుతో భూమనపై కేసు నమోదు కావడంతో విగ్రహ వివాదం పీక్స్ కు చేరుకుంది. వివాదానికి కారణమైన విగ్రహం తిరుపతి నుంచి అలిపిరికి వెళ్లే దారిలో రోడ్డు పక్కన దర్శనమిస్తున్న విగ్రహం పెద్ద దుమారమే లేపింది. టీటీడీ శిల్ప కళాశాల పక్కనే పడి ఉన్న 12 అడుగుల విగ్రహం పొలిటికల్ కాంట్రవర్సీకి కారణమైంది. అసలు ఆ విగ్రహం ఏ దేవతామూర్తిదో, చెక్కించింది ఎవరో, ఎందుకు అసంపూర్తిగా వదిలేశారో, ఎన్నేళ్లుగా ఆ విగ్రహం అక్కడుంటుందో గాని ఇప్పుడు మాత్రం విగ్రహం చుట్టూ వివాదం నడుస్తుంది. అలిపిరి వద్ద ఉన్న ఓల్డ్ చెక్ పోస్ట్ వద్ద పడి ఉన్న విగ్రహం పాతదే అయినా వివాదం మాత్రం కొత్తదైంది. విగ్రహం మహావిష్ణువుదని టీటీడీ నిర్లక్ష్యాన్ని ప్రశ్నించిన భూమన కరుణాకర్ రెడ్డి అపచారం అంటూ మీడియా దృష్టికి తెచ్చారు. కరుణాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై ఫైర్. హిందూ దేవుళ్ళు విగ్రహాల పట్ల నిర్లక్ష్యమంటూ ఆరోపణలు చేయడంతో టీటీడీ చర్యలకు కారణమయ్యింది. హైందవ ధర్మం పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని భూమన చేసిన విమర్శలను టీటీడీ పాలక మండలి సీరియస్ గా తీసుకుంది. కరుణాకర్ రెడ్డి వ్యాఖ్యలను తప్పుపట్టిన టీటీడీ బోర్డు సభ్యులు ఆ విగ్రహం 20 ఏళ్లుగా అక్కడే ఉందని శిల్పి కన్నాచారి కొడుకు గురుస్వామిని తెర మీదకు తెచ్చారు.
అది శ్రీ మహావిష్ణువు విగ్రహం కాదని శని భగవానుడుదని శిల్పి కొడుకు గురుమూర్తితో పాటు పాలక మండలి సభ్యులు చెప్పడంతో విగ్రహం గందరగోళం సృష్టించింది. ఆ విగ్రహం ఏ దేవతామూర్తిదో ఇలా అలిపిరి వద్ద పడి ఉన్న 12 అడుగుల విగ్రహాన్ని ఒకవైపు వైఎస్ఆర్సీపీ, మరోవైపు టీటీడీ పాలక మండలి పరిశీలిస్తుండటంతో పొలిటికల్ హీట్ పెరిగింది. విగ్రహాన్ని తయారు చేసేందుకు ఆర్డర్ ఇచ్చిన దాత చనిపోవడం, విగ్రహాన్ని తయారు చేసేందుకు ఆర్డర్ ఇచ్చిన దాత చనిపోవడం, విగ్రహాన్ని అసంపూర్తిగా వదిలేసిన శిల్పి కూడా మరణించడంతో అసలు ఆ విగ్రహం ఏ దేవతామూర్తిదో తెలియని పరిస్థితికి కారణమైంది. అయితే ఇప్పటికీ ఎక్కడికి కదిలించకుండా రోడ్డు పక్కనే ఆ విగ్రహం అక్కడే ఉండడం రాజకీయ దుమారం రాజుకుంది. మరి చూడాలి ఈ దుమారం ఎక్కడికి చేరుతుందో.